Star9 news channel 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మారేడ్పల్లి తహసీల్దార్ టి.భీమయ్యగౌడ్ Star9 special correspondent Janaki రాకేష్తో కలిసి ఆవిష్కరించారు. సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ చైర్మన్ డాక్టర్ సిఎన్ గోపీనాథరెడ్డి ఐపీఎస్కు, అదేవిధంగా సీఈఓ మహమ్మద్ షాబుద్దీన్కు, జర్నలిస్టులకు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. స్టార్9 న్యూస్ ఛానల్కు ప్రజలకు, ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉంటూ సేవలందిస్తూ అందరి మన్ననలు పొందాలని ఆయన అన్నారు.
ఇండియా ఈ యొక్క క్యాలెండర్ని తీసుకొని వచ్చినందుకు 2025 సంవత్సరంకి గాను నూతన క్యాలెండర్ తీసుకొచ్చి దాన్ని లాంచ్ చేయడం ఒకటి. రెండవది ఏంటంటే ఈ యొక్క స్టార్స్ ఆఫ్ ఇండియా అనేటటువంటిది ఇంకా మంచిగా అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి ఇంకా వైడ్ స్ప్రెడ్ అయ్యి న్యూస్ కూడా ఎప్పటికప్పుడు స్ప్రెడ్ చేసుకుంటే అందరికీ అందుబాటులో ఉండి ఇంకా మున్ముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ వాటన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్తానని చెప్పి కోరుకుంటూ మన దీని యొక్క మేనేజింగ్ డైరెక్టర్ గారు, చైర్మన్ గారు అయినటువంటి డాక్టర్ సిఎన్ గోపీనాథ్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే మహమ్మద్ షాబుద్దీన్ సిఇఓ గారికి కూడా ఈ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.